ఎందుకు సైలెంట్గా ఉందామంటే, అలా సైలెంట్గా ఉంటే Tamanna Simhadri ఎందుకు అవుతుంది? కాదు కదా. మన అక్క రేవ్ పార్టీలో బెంగళూరులో దొరికిపోయింది అడ్డంగా. ఈ రకంగా మన అక్క ఎన్నో పార్టీలు దొరికిపోద్ది. అక్క ఎన్నో పార్టీలో గుంటూరులో రెడ్ హ్యాండ్గా దొరికిపోద్ది, వాళ్ళు వెళ్తే రికమెండేషన్ చేయించుకుని బయటకు వచ్చేస్తుంది. ఈ రకంగా దొరికిపోద్ది. అవి ఏం బాహుబలి హీరోయిన్ ఏం కాదు, మళ్ళీ చేసేది చిన్న చితక క్యారెక్టర్ ఆర్టిస్ట్. కానీ ప్రాపర్టీస్ చూసుకుంటే మాత్రం బీభత్సంగా ఉంటాయి అక్కయ్య. సో బెంగళూరు రో రేర్ పార్టీలో దొరికిపోయాక అక్క ఒక వీడియో పోస్ట్ చేసిందండి. నేను బెంగళూరులో లేను, హైదరాబాద్లో. అంటే హైదరాబాద్ మరి ఇల్లు చూపించేసాక చెట్ల దగ్గర నుంచి చెట్టు దగ్గర నుంచి ఒక వీడియో పెట్టేసింది. ఎవరి చెవుల్లో పూలు పెడతారండి అసలు? అసలు వీళ్ళకి ఇన్ని ఆస్తులు ఎక్కడి నుంచి వస్తున్నాయి? చేసేదో హీరోయిన్లు కాదు, ఏమీ కాదు, సినిమాలు ఏదో క్యారెక్టర్ ఆర్టిస్టు, ఇన్ని ప్రాపర్టీస్ ఎక్కడి నుంచి వస్తున్నాయి? ఇప్పుడు కాకపోయినా ఎప్పటికైనా ఈ అక్కను మాత్రం నేను వదలను. టైం టైం కోసం ఎదురు చూస్తున్నా. అక్క ఎన్నో చోట్ల దొరికిపోద్ది. అక్క చేసేదే ఈ పనులు. కొత్తగా అందమైన అమ్మాయిల ఆర్టిస్టులని వలల్లో వేసుకుని వాళ్ళని మొసళ్ళకి కోడి కోడిని నెట్టేస్తారు, చికెన్ని అట్ట వేసి సంపాదించుకుంటుంది అనమాట అక్క. అక్క బతికిది. అక్క నీ గూ పగలగొడతా ముందు ముందు చూడు, ఆ రోజు వస్తుంది.
మా వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.